ధన్యవాదాలు అధ్యక్ష. మూడో సెషన్లో సిక్స్టీన్త్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, పౌష్టికాహారం పిల్లలకు అందించే విషయంలో ఏదైతే హ్యూమన్కి కావాల్సిన మెటబాలిజం మెయింటైన్ చేసే పౌష్టికాహారం చాలా ప్రతిష్టాత్మకంగా చంద్రన్న చల్లని చూపు లోకేష్ బాబు గారి ఆలోచన మేరకు ఆర్థిక భారం అయినప్పటికీ ఆకలి బాధ తెలిసిన బాధ్యత గల వ్యక్తిగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఇంటర్ పిల్లలకు కూడా, కళాశాలలో చదువుకున్న పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకం వర్తించడం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఇన్ని కోట్లు వెచ్చించి ఇంత పిల్లలకి ఇంత చక్కటి పౌష్టికాహారం అందిస్తున్న మనం దాన్ని వండే ఆ వంట వారికి జీతాలు చూస్తే గతంలో ఐదు సంవత్సరాల్లో ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. వారికి కేవలం మూడు వేల రూపాయలే మంత్లీ శాలరీ వస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని కూడా, ఎందుకంటే వంట వండేవాడు వాడు సంతోషంగా ఉండే విధంగా ఉండాలి. వాళ్ళకి ఏదో రేషన్ తీసుకొస్తున్నారు దాంట్లో దీంట్లో అనేది అవన్నీ టైట్ చేసి వాళ్ళకి సమగ్రంగా వాళ్ళకి మంత్లీ శాలరీ కూడా వాళ్ళు సంతోషంగా వంట వండే విధంగా ఉంటే బాగుంటుందనేది నా రిక్వెస్ట్ అధ్యక్ష. ఎందుకంటే నియోజకవర్గంలో మా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా నేను కూడా రెండు మూడు సందర్భాల్లో వెళ్ళి కొన్ని చోట్ల భోజనం చేసాం. చాలా ఎక్సలెంట్గా ఉంది. కొన్ని సందర్భాల్లో అయితే సాధ్యమైనంత మధ్యతరగతి వాళ్ళు కూడా వండుకోలేనంత మంచి భోజనం అక్కడ అందిస్తున్నారు అధ్యక్ష. సో ఆ భోజనాన్ని వండే వాళ్ళకు కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీతాలు కూడా కొద్దిగా మెరుగైన జీతాలు అందించే విధంగా ఉంటే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్ అధ్యక్ష. Thank you.
Thank you. Venigandla Ramu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
ఎవరో ఒక మంత్రి గారు నోట్ చేసుకుంటే.